Hi friends, welcome to my channel. ఈరోజు మానస చిన్న బజార్లో ఏ వస్తువు అయినా 10 రూపీస్. ఇక్కడ ఏ వస్తువు అయినా 10 రూపీసే. ప్లాస్టిక్ బౌల్స్, చిన్న చిన్న ఇవి కటోరాలు, ప్లేట్స్, చిన్న మూతలు, చిన్న కటోరలు, గ్లాసెస్, సిల్వర్ లాగా ఇలా ఉన్న గ్లాసెస్ 10 రూపీసే. హ్యాంగర్స్, ప్లాస్టిక్ బౌల్స్, ఇది ప్లాస్టిక్, ఇది గాజు టైప్ ఉంది కానీ ప్లాస్టిక్. స్పూన్స్ 10 రూపీసే. గ్లాసెస్, బౌల్స్, చిన్నపిల్లలు ఆడుకునే స్టీల్ సామాను,
ఏవైనా 10 రూపాయలు వస్తాయి.
చిన్నపిల్లలు ఏవైనా కానీ చాలా బాగున్నాయి. ఇవి 10 రూపీసే. స్పూన్స్, ఇంకా ఈ స్పూన్స్ చాలా క్యూట్గా చాలా బాగున్నాయి. ఇగో జాలి 10 రూపీసే. ఇగో ఇవి బిందెల కింద దేని కింద పెట్టుకొని ఇవి 10 రూపీసే. ఇగో చిన్నపిల్లలు ఆడుకునేవి ఇవి కీరేవి ఆలుగడ్డ చిప్స్. ఇగో ఇవి రాగి గిడ 10 రూపీసే. ఇంగో కుంకుమ పసుపు ఇవి పోసుకునే గంధం పెట్టుకునే గిడ 10 రూపీస్. స్పూన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఏవైనా 10 రూపీసే. ఇగో చిన్న కప్స్, ఇగో ఇవి ఈ కప్స్, దీపం కుందులు, అగరబత్తి పెట్టేవి కూడా 10 రూపీస్. ఏవైనా 10 రూపీస్. చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇలా చాలా ఉన్నాయి 10 రూపీస్ ఐటమ్స్. చిన్నపిల్లలు ఆడుకున్నాయి. ఇగో ఇవి గర్జలు చేసేది, సైడ్కి ఇట్లా గీరేది, ఇంకా హారతి ఇచ్చేది స్టీల్లో 10 రూపీస్. ఇంకో ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకో స్పూన్స్, ఇంకా తురుముకునే ఇవి, ఈ గ్లాసెస్ కూడా 10 రూపీస్. ఈ గాజు బౌల్ కూడా 10 రూపీసే. ఇంకో చిన్నపిల్లలు ఆడుకునే ప్యాంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా బాగున్నాయి చిన్నపిల్లలు అయితే. కప్స్, ఈ గ్లాస్ కూడా 10 రూపీసే, చాలా బాగుంది. 10 రూపీస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. అందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇగో ఈ డెకరేషన్ ఐటమ్స్ కూడా 10 రూపీసే.
కప్స్ కూడా 10 రూపీస్కి ఒకటి. చాలా రకాలు ఉన్నాయి కప్స్. ప్లాస్టిక్ బౌల్ కూడా 10 రూపీసే. ఇగో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ప్లేట్స్ ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. ఈ ప్లేట్ కూడా 10 రూపీసే. ఇగో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ప్లేట్స్ కూడా, చాలా రకాల మోడల్స్ కూడా ఉన్నాయి. 10 రూపీస్ మాత్రమే. ఇక్కడ టీ సర్వ్ చేసుకునేది. ఇగో ఇక్కడ ఇవి ఇట్లా చిన్న బౌల్. ఇగో ఇక్కడ డిజైన్ డిజైన్ ఉన్నాయి ప్లేట్స్ కూడా. ఇగో ఇక్కడ ఒక చిన్న బుట్టి కూడా 10 రూపీసే. ఇంకా ఈ ప్లేట్స్ కూడా 10 రూపీసే. ఇగో ఈ మగ్గు కూడా 10 రూపీసే. బయట అయితే ఒక 30-40 రూపీస్ ఉంటుంది. ఇగో ఈ ప్లేట్స్ కూడా చాలా రకాల కలర్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. ఇగో ఈ బుడ్డ చైర్ కూడా ఉంది, ఇవి కూడా 10 రూపీసే. కాకపోతే వెయిట్ ఎక్కువ వేయొద్దు. ఇగో ఇవి కూడా 10 రూపీసే. ఇంకో బుట్టి కూడా 10 రూపీసే. ఇంకా ఇవి కూడా చాలా బాగున్నాయి బుట్టీలో, 10 రూపీసే. ఇగో ప్లేట్ పెద్దగా ఉంది, ఇవి డిజైన్ ఉంది, ఇవి కూడా 10 రూపీసే. ఈ ప్లేట్ కూడా 10 రూపీసే. ఇంకో ఈ బుట్టి కూడా 10 రూపీసే. ఇక్కడ జాలిది ప్లాస్టిక్ది, ఇవి కూడా 10 రూపీసే. ఇంకా ఇక్కడ కూడా ఇది బుట్టి ఏమైనా వేసుకోవచ్చు, ఇవి కూడా 10 రూపీసే. 10 రూపీస్ ఐటమ్స్ ఇక్కడ చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. పైన చిన్నపిల్లలు వేసుకునే గల్ల బాక్సులు కూడా 10 రూపీసే. ఇక్కడ ఏ ఐటమ్ అయినా 10 రూపీసే. చిన్నపిల్లల హుండీ బాక్స్లో 10 rupees. Soap boxes 10 rupees. Different different మోడల్స్లో ఉన్నాయి. ఇక్కడ బాక్సెస్ చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. బాక్సెస్ కలర్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. ఇక జ్యువెలరీ బాక్సెస్ చిన్న సైజ్ ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. సేమ్ టప్పర్ వేర్ లాగానే ఉన్నాయి ఇది అయితే, ఇవి కూడా 10 రూపీసే. ఇక్కడ కార్డ్స్ పెన్స్ ఇవి పెట్టుకునేవి ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే.
బట్టలు ఉతికే బ్రషెస్ ఇవి కూడా 10 రూపీసే. ఇంకో జ్యూస్ చేసేది ఇది కూడా 10 రూపీసే. బయట అయితే 30-40 రూపీస్ ఉంటాయి ఇవి. ఇగో ఈ గౌరలు కూడా 10 రూపీసే. ఇలా చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఇంకో బట్టల బ్రషెస్, హ్యాంగింగ్స్, ఇవి డ్రెస్సెస్కి శారీస్కి పెట్టేవి హ్యాంగింగ్స్. ఇలా చాలా రకాల మోడల్స్ కూడా ఉన్నాయి హ్యాంగింగ్స్ అయితే. ఇంకా మనం ఏమైనా ఆకుకూరలు ఏమన్నా కడిగి ఇందులో పెట్టుకోనికి ఇవి కూడా 10 రూపీసే. ఇగో చెత్త సాటా ఇది కూడా 10 రూపీసే. సోప్ బాక్సెస్ ఇవి కూడా చాలా బాగున్నాయి. పైన ఉండే బాక్సెస్ చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి. ఏవైనా 10 రూపీసే. ఇక్కడ కూడా ఉన్నాయి. ఎప్పుడైనా మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు కుంకుమ పసుపు ఇవన్నీ పోసుకోనికి ఇవి కూడా 10 రూపీసే. చాలా బాగుంది. బట్టలు పెట్టే క్లిప్స్ ఇవి కూడా 10 రూపీసే. ఇక్కడ చెక్కవి ఉన్నాయి, ఇవి మాత్రం 6 వస్తాయి. ఈ చెక్క క్లిప్స్ మాత్రం 6 వస్తాయి. ఈ ప్లాస్టిక్ అయితే 12 వస్తాయి. ఇగో ఇక్కడ తాడు, ఇవి కూడా 10 రూపీసే. చిన్న స్నాక్స్ ప్యాక్స్ ఇవి కూడా 10 రూపీసే. ఇయర్ బడ్స్ ఇవి కూడా 10 రూపీసే. ఇగో లైటర్స్ కూడా 10 రూపీసే. నెయిల్ కట్టర్స్, ఇగో కోమ్స్ అన్నీ 10 రూపీసే. ఇక్కడ ఏవైనా ఇగో దువ్వెన, ఇవి కూడా కోమ్స్ ఇక్కడ ప్యాక్ చేసి ఉన్నాయి, 3 ఉన్నాయి 10 రూపీస్. ఇక్కడ ఇది డిఫరెంట్గా ఉంది కోమ్, ఇది కూడా 10 రూపీసే. ఇక్కడ బుట్టి ఉంది, ఇది చాలా బాగుంది, ఇది కూడా 10 రూపీసే. ఈ బుట్టిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. జాలి ఇవి కూడా 10 రూపీసే. ఇక్కడ ఇవి దేవత ఫొటోస్ ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. ఇక్కడ వాటర్ సింక్లో మనం క్లీన్ చేసుకునే వాటర్, ఇది కూడా 10 రూపీసే. ఇంకా చిన్నది పౌడర్ ఇది 10 రూపీసే. ఇక్కడ 10 రూపీస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇగో స్టీల్ అంట్లు తోముకునేది, ఇగో ఇక్కడ ఇవి ఇక ట్యాపులు పెట్టే ఇవి కూడా 10 రూపీసే. ఇక్కడ ఏవైనా 10 రూపీసే. చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రం. ఈ వుడెన్ స్పూన్స్ ఇవి కూడా 10 రూపీసే. ఇవి బ్రషెస్ 10 రూపీసే.
టిష్యూస్ ఇవి కూడా 10 రూపీసే. టూత్ పిన్స్ ఇవి కూడా 10 రూపీసే. చిన్న వుడెన్ స్పూన్స్ అవి కూడా 10 రూపీస్. ఏవైనా 10 రూపీసే. టంగ్ క్లీనర్స్, ఇంకా నాప్కిన్స్, చాకులు ఏవైనా 10 రూపీస్. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా స్పూన్స్ ఇవి 3 వచ్చేసినాయి, ఇవి 10 రూపీస్. ఇవి ఏవైనా 10 రూపీసే. చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకో హెయిర్ హుక్స్ ఇవి కూడా 10 రూపీసే. పౌడర్ కూడా 10 రూపీసే. పౌడర్లు కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయి, 10 రూపీసే. చిన్న శివలింగం ఇది కూడా చాలా బాగుంది, ఇవి కూడా 10 రూపీసే. చాలా ఉన్నాయి 10 రూపీస్ ఐటమ్స్ మాత్రం. ఒకసారి మీరు ఒకసారి షాప్కి వస్తే చాలా ఐటమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లల డ్రాయింగ్ బుక్స్ ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. పెన్నులు, ఇక్కడ షార్ప్నర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి ఇవి కూడా షార్ప్నర్స్. చూడండి చాలా రకాలుగా డిఫరెంట్గా ఉన్నాయి షార్ప్నర్స్. ఇంకా క్యారెట్ షేప్లోనూ ఉన్నాయి. ఇంకా పెన్సిల్స్, ఎరేజర్స్, ఇంకా ఎరేజర్స్ ఇట్లా సెట్ ఆఫ్ కూడా ఉన్నాయి. ఏదైనా 10 రూపీసే. పెన్నులు చాలా బాగున్నాయి. షార్ప్నర్ ఇలా బాక్స్లో వచ్చి కూడా ఉన్నాయి. ఇక్కడ సెట్ ఉంది, ఇది పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ 10 రూపీసే. పెన్స్ ఉన్నాయి, ఇవి 10 రూపీసే. ఇక మార్కర్స్, పెన్ పెన్సిల్స్, స్కెచ్లు, ఇక్కడ పెన్నులు, ఫెవికాల్ ఏవైనా 10 రూపీసే.
గట్ట చెప్పు, అన్నీ చూపించకు. ఇట్లా చూసి ఏదైనా 10 రూపీస్ అని గట్ట చెప్పు.
ఏవైనా 10 రూపీసే.
ఏదైతే
ఇక్కడ కర్చిప్స్ కూడా 10 రూపీసే. నోట్ బుక్స్ ఇవి కూడా 10 రూపీసే. స్కేల్స్ చాలా ఉన్నాయి, 10 రూపీస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి షాప్లో. మన కిచెన్కి సంబంధించినవి, చిన్నపిల్లలు ఆడుకోనికి చాలా సామాను ఉన్నాయి ఇందులో. ఇక్కడ గవ్వలు కూడా అమ్ముతున్నారు, ఇవి కూడా 10 రూపీసే. ఇక్కడ మెరుపులు ఇవి కూడా అమ్ముతున్నారు, ఇవి ఏవైనా 10 రూపీసే. చాలా బాగున్నాయి ఇవి. మన ఇంటికి ఎలక్ట్రిక్ ఇవి కూడా ఉన్నాయి, ఎలక్ట్రిక్ సామాను ఇవి కూడా 10 రూపీసే అంట. స్క్రూ డ్రైవర్, ఇక్కడ హోల్డర్ ఇవి కూడా ఉన్నాయి.
ఇక్కడ ఇది సెట్ బంచ్ లాగా ఉంది, ఇది కూడా 10 రూపీసే. బుట్టి ఇది కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి, పెద్దగానే ఉన్నాయి. ఇవి కూడా 10 రూపీసే. చిన్నపిల్లలు ఆడుకునే కార్లు, ఇంకా సైకిల్, ఇవన్నీ ఏవైనా 10 రూపీసే. షాప్లో చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి, ఏవైనా 10 రూపీసే. చాలా రకాలుగా ఉన్నాయి 10 రూపీస్ ఐటమ్స్ అయితే. చిన్న పిల్లల బొమ్మలు కూడా 10 రూపీసే. ఇదేదో వెరైటీగా ఉంది కప్పు, ఇలా చాలా పొడుగ్గా ఇట్లా ఉంది, ఇవి కూడా 10 రూపీసే. చిన్నపిల్లల బొమ్మలు అయితే హెలికాప్టర్, ఇవి కూడా 10 రూపీసే. బయట అయితే ఇవి 100 రూపీస్ దాకా ఉంటాయి, ఇది మాత్రం 10 రూపీసే. ఇక్కడ హెయిర్ యాక్సెస్ ఉన్నాయి, ఇక్కడ కోన్లు, బ్యూటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ కోన్స్, ఇంకా లిప్స్టిక్స్, లిప్ బామ్స్, ఇవన్నీ బ్రాండెడ్ తీసుకోవాలి, మళ్ళా లేకపోతే ర్యాషెస్ వస్తాయి, ఇచ్చింగ్ జరుగుతుంది. అందుకనే చాలా ఉన్నాయి 10 rupees items. Hair bands, clips, rose water, nail remover కూడా 10 రూపీసే. స్టిక్కర్స్, హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా రకాలుగా ఉన్నాయి. హెయిర్ బ్యాండ్ చాలా మోడల్స్ ఉన్నాయి. హెయిర్ క్లిప్స్ ఇది డిఫరెంట్ మోడల్స్ వేసుకోవచ్చు, హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చు. ఇది కూడా 10 రూపీసే. రబ్బర్ బ్యాండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఏవైనా 10 రూపీసే. క్లిప్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ బుట్టీలు 10 రూపీసే. ఇక్కడ బ్రషెస్ ఇంకా చాలా ఉన్నాయి 10 రూపీస్ దాంట్లో, ఏవైనా 10 రూపీసే. ఇంకా ఇవి హెయిర్ బ్యాండ్స్, ఇవి కూడా 10 రూపీసే. స్టిక్కర్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ ఏవైనా 10 రూపీసే. చైన్స్ కూడా ఉన్నాయి, కీ చైన్స్ కూడా ఉన్నాయి, ఏవైనా 10 రూపీసే. శారీ పిన్స్ కూడా 10 రూపీసే. చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా, క్లిప్స్ ఇవి కూడా 10 రూపీసే. క్లిప్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, ఏవైనా 10 రూపీసే. హెయిర్ బ్యాండ్స్ ఇవి కూడా 10 రూపీసే ప్యాకెట్ ఉన్నాయి.
ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా 10 రూపీసే. ఇక్కడ మనం చిన్న చిన్న కుండీలలో ఇంట్లో మొక్కలు పెంచుకుంటాం కదా, ఈ చిన్న ఇవి టబ్స్ లా ఉన్నాయి, ఇవి కూడా 10 రూపీసే. ఇంకా ప్లేట్స్ ఇవి కూడా 10 రూపీసే. మొక్కలు పెంచుకోనికి ఇవి అయితే బాగున్నాయి. ఇవి బకెట్స్, చిన్న చిన్న బకెట్స్. ఈ మగ్గు కూడా 10 రూపీసే. చిన్న చాటలు ఇవి కూడా స్టాండర్డే ఉంది, ఇది కూడా 10 రూపీసే. ఇంకా ఇవి డెకరేషన్ ఫ్లవర్స్, ఇవి కూడా 10 రూపీసే. స్టీల్ జల్లడ ఇవి కూడా 10 రూపీసే. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఇందులో ప్లాస్టిక్ కూడా ఉన్నాయి జల్లెడ్స్. ఇది స్టీల్ది, ఇది ప్లాస్టిక్ది. సైజ్ పెద్దగానే ఉంది. ఏదైనా 10 రూపీసే.